హాయ్ అండి, ప్రేమంటారా 28వ భాగం వినండి. ఎక్కడికి వెళ్దాం అన్నాడు రామ్. ఎర్లీ మార్నింగ్ అయితే నంది హిల్స్ వెళ్ళేవాళ్ళం అంది గ్రీష్మ. ఇప్పుడు వెళ్తే రానివ్వరా అన్నాడు సిద్ధు. ఇది ఎప్పుడో నా చిన్నప్పటి జోకు, ఇక నవ్వు రావడం లేదు అంది గ్రీష్మ. మార్నింగ్ అయితే వ్యూ బాగుంటుంది అంది సాహితి. అన్నా ఏదైనా మాల్కి వెళ్దాం అంది అక్షు. తల్లి నీకు దండం, నీకు పట్టిందా షాపింగ్ పిచ్చి అన్నాడు రామ్. రాము కాక, షాపింగ్కి మాల్స్కి వెళ్ళే రోజులు పోయాయి, ఇప్పుడు అన్నీ ఆన్లైన్లోనే, ఇంకా ఎదగాలి కాకా నువ్వు అంది అక్షు. ముందు ఎక్కడైనా బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంది సాహితి. నాకు ఆకలేస్తోంది అంది అక్షు. మాది అదే పరిస్థితి, ఎక్కడ బాగుంటుంది అన్నాడు సిద్ధు. ముందు స్టార్ట్ అయితే ఎక్కడ కనపడితే అక్కడ తినచ్చు అంది గ్రీష్మ. టిఫిన్ తిని మాల్కు వెళ్ళి విండో షాపింగ్ చేస్తూ అక్కడే లంచ్ చేసి మూవీ అలా ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ హ్యాపీగా వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటే అక్కడ నీలు, ఏమైంది ఇక్కడ కూర్చున్నావు అంది క్రిష్ని చూస్తూ. రూమ్లో బోర్ కొట్టిందట, వచ్చేసింది అక్షు అన్నాడు నవ్వుతూ. అనుకున్నాను, సరే పదండి అంది నీలు. ఈరోజు ఇక కాలేజీ లేనట్టే కదా, మూవీకి ఏమైనా వెళ్దామా అన్నాడు క్రిష్. మూవీకా అని ఆలోచనలో పడింది నీలు. అక్కడ 3 టికెట్స్ తీయమంటాడు. ఎవరైనా అక్షు ప్లేస్లో కూర్చుంటే వాళ్ళతో గొడవ పడతాడు. ఇవన్నీ అవసరమా నాకు అనుకుని మూవీ వద్దు కానీ షాపింగ్కి వెళ్దాం అంది నీలు. షాపింగ్ నాకు బోరు, అక్షు నువ్వు చెప్పు ఎక్కడికి వెళ్దాం అన్నాడు క్రిష్. ఇండియా వెళ్దామా అని నవ్వుతూ, నీది నాది ఒకటే ఆలోచన, అన్నా వాళ్ళు వచ్చారు అంటే ఇండియా వెళ్ళాలి అనుకున్నావు కదా, ఇప్పుడు వద్దులే, వాళ్ళు మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇటు రమ్మందాం, అప్పుడు వాళ్ళతో మనిద్దరం వెళ్దాం అన్నాడు క్రిష్. మరి నేను అంది నీలు. నీకు వాళ్ళతో పరిచయం లేదు కదా అన్నాడు. అప్పుడు లేదు కానీ ఇప్పుడు పెంచుకోవచ్చు కదా పరిచయం అంది నీలు. అయితే సిద్ధు బర్త్డేకి విషెస్ చెప్పు అన్నాడు క్రిష్. డ్రైవింగ్లో ఉన్నాను కదా అంది నీలు. షాపింగ్ అన్నావు కదా, అక్కడ ఆపు, మాట్లాడి వెళ్ళు, మీరిద్దరూ షాపింగ్ చేసుకురండి, నేను వాడితో మాట్లాడుతూ ఉంటాను అన్నాడు క్రిష్. అలా ఏం వద్దు, ఇప్పుడు షాపింగ్ కూడా వద్దు, రూమ్కి వెళ్తున్నాం, వెళ్ళాక కాల్ చేసి మాట్లాడదాం అంది నీలు. రూమ్కి చేరాక ఫోన్ చేసి ఇచ్చాడు. సిద్ధు వాళ్ళు విండో షాపింగ్లో ఉన్నారు. మొబైల్ చూసి క్రిష్ కాల్ చేస్తున్నాడు అన్నాడు. చూడు అన్నాడు రామ్. అందరినీ సైలెంట్గా ఉండమని లిఫ్ట్ చేశాడు. హాయ్ సిద్ధు, నీలు అని నా ఫ్రెండ్ నీతో మాట్లాడుతుంది అన్నాడు.
నీలుకిచ్చాడు. హ్యాపీ బర్త్డే సిద్ధు గారు అంది నీలు. Thank you అన్నాడు. నేను మీకు పరిచయం లేరు అంటే మాట్లాడు, అదే పెరుగుతుంది పరిచయం అని ఇచ్చాడు అంది నీలు. చెప్పండి, ఇద్దరూ ఒకటే కాలేజా మీరు అన్నాడు. నేను స్కూల్ నుండి క్రిష్ వాళ్ళతోనే చదివానండి, అనుకోకుండా ఇప్పుడు కూడా ఒకటే కాలేజ్ అంది నీలు. ఓ, అయితే అక్షు కూడా మీ క్లాస్మేట్ అన్నాడు సిద్ధు. అవును అంది నీరసంగా. కానీ వీళ్ళు మీ పేరెప్పుడూ చెప్పలేదు వాళ్ళ ఫ్రెండ్ లిస్ట్లో అన్నాడు. అప్పుడు నన్ను ఫ్రెండ్గా యాక్సెప్ట్ చేయలేదులేండి అని నవ్వింది నీలు. ఇంకా సంభాషణ ఎలా పొడిగించాలో అర్థం కాలేదు. క్రిష్కి ఇచ్చేస్తున్నాను అని ఇచ్చేసింది. క్రిష్ మాట్లాడుతూ, ఏం చేస్తున్నారు ఇద్దరు, ఫుల్ ఎంజాయా అన్నాడు. అవునరా, మీరేంటి కాలేజీకి వెళ్ళలేదా అన్నాడు సిద్ధు. లేదు, డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, ఇప్పుడే వెళ్ళొచ్చాం అన్నాడు. దేనికి అన్నాడు సిద్ధు. ఒకరోజు సడన్గా స్పృహ కోల్పోయాను, అప్పటి నుండి మెడిసిన్ వాడుతున్నాను అన్నాడు క్రిష్. అరే, గూగుల్లో కొడితే ఏ మెడిసిన్ దేనికి అన్నది తెలుస్తుంది కదా, సెర్చ్ చేయి అన్నాడు సిద్ధు. ఓకే బాయ్ అన్నాడు క్రిష్. నీలు వెళ్ళాక సెర్చ్ చేద్దాం అనుకున్నాడు. నీలు ఫోను రింగ్ అవుతోంది. క్రిష్ సిద్ధుతో మాట్లాడుతున్నాడని బాల్కనీలోకి వెళ్ళి హలో అంది. మీరు నీలుయేనా అన్నాడు అటునుండి. ఎస్ చెప్పండి అంది. I love you Neelu అన్నాడు అటునుండి. స్పీడ్గా రూమ్లోకి వచ్చింది. క్రిష్ మాట్లాడడం అయ్యి బుక్స్ చూస్తున్నాడు. మళ్ళీ బయటికి వెళ్తూ ఎవరు నువ్వు అంది. నీ ప్రేమికుణ్ణి అన్నాడు. నీకు పేర్లేదా అంది. ఉంది కానీ నాకు నీ లవ్వర్ని అని చెప్పుకోవడానికే ఇష్టపడతాను అన్నాడు. ఎక్కడుంటావు అంది. ఇప్పుడు నిన్ను చూస్తున్నంత దగ్గరలో ఉన్నాను అన్నాడు. చుట్టూ చూసింది నీలు. నాకు నువ్వు కనిపించడం లేదు అంది. నవ్వుతూ నీకు నేను కనిపించేలా కాదు, నాకు నువ్వు కనిపించేలా ఉన్నాను అన్నాడు. చుట్టూ చూస్తూనే ఇప్పుడు నేనేం చేస్తున్నానో చెప్పు అంది. నవ్వుతూ నేను కనిపిస్తానా అని వెతుకుతున్నావు, ఎల్లో కలర్ టాపు బ్రౌన్ జీన్స్లో బాగున్నావు అన్నాడు. ఉలిక్కిపడింది. కాల్ కట్ చేసి రూమ్లోకి వచ్చేసింది. క్రిష్తో చెప్దామంటే దీన్ని ఎలా తీసుకుంటాడో అని ఆలోచిస్తోంది. ఏంటి ఏదో కంగారుగా ఉన్నావు అన్నాడు క్రిష్. ఏం లేదు, బానే ఉన్నాను అంది. నా రిపోర్ట్స్ ఎక్కడ పెట్టావు అన్నాడు. నా దగ్గరే ఉన్నాయి అంది. ఒకసారి ఇవ్వు చూద్దాం గూగుల్లో కొట్టి అన్నాడు. ఏమని అంది. అసలు నేను మందులు దేనికి వాడుతున్నాను అని అన్నాడు. చెప్పిందిగా మరీనా అంది. ఆవిడేదో దాస్తున్నట్టు మాట్లాడుతోంది అన్నాడు. అవునా, నేను చూస్తాలే అంది. ఒకసారి చూద్దాం అన్నాడు. నీకెందుకు శ్రమ, నేను అక్షు చూస్తాంలే అంది.
సడన్గా గుర్తొచ్చింది. ఇక్కడ ఎవరూ లేనట్టు బిహేవ్ చేస్తున్నాడు, అక్షు లేనట్టా అని క్రిష్ని పరిశీలనగా చూస్తోంది. తనకి హెడేక్ అని పడుకుంది, లేపకు, లేచాక వెళ్ళొచ్చులే అన్నాడు. మళ్ళీ ఫోన్ రింగ్ అవుతోంది. చూసింది, ఇది ఇంకో నెంబరు. తీసింది. హలో బేబీ, నీ రూమ్కి వెళ్ళావా అన్నాడు. కట్ చేసింది. మళ్ళీ చేశాడు. తీసి ఏంటి నీ ప్రాబ్లం అంది. ఇంతసేపు ఏం చేస్తున్నావు రూమ్లో అని అన్నాడు. ఈడియట్ అని కాల్ కట్ చేసింది. ఎవరు అన్నాడు క్రిష్. నా ఫ్రెండ్ అంది. మళ్ళీ ఫోన్ వస్తే బయటికి వెళ్ళి మాట్లాడు, పడుకుంది కదా అన్నాడు. నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు నీలుకి. మూవీ చూసి బయటకు వస్తూ ఇక అలసిపోయాం, వద్దు ఇంటికి వెళ్దాం అంది అక్షు. అప్పుడే తర్వాత నేను ట్రీట్ సరిగ్గా ఇవ్వలేదు అనొద్దు అన్నాడు సిద్ధు. మాకు అలానే ఉంది, ఇంటికి వెళ్దాం. ఈ ఎండ భరించడం కష్టంగా ఉంది అంది గ్రీష్మ. నువ్వింక చాలు ఇంటికి పోదాం అనడం ఇదే ఫస్ట్ నేను వినడం అన్నాడు రామ్. అప్పుడు టైం తెలిసేది కాదు, ఇప్పుడు బోరు కొడుతోంది అంది అక్షు. అనునిమిషం వాడినే తలుస్తోంది, వాడా నీలు వెనక తిరుగుతున్నాడు అనుకున్నాడు రామ్. క్యాబ్ బుక్ చేశాను, ఈలోగా జ్యూస్ తాగుదాం అని అటు నడిచారు అందరూ. ఒకసారి కాల్ చేసి అక్షు గురించి చెప్దాం క్రిష్కి అనుకున్నాడు రామ్. ఏంట్రా ఎక్కడున్నావు, లోపలికి రా అన్నాడు సిద్ధు. క్రిష్కి కాల్ చేసి అక్షు ఎంత బాధపడుతుందో చెప్దామని ఫిక్స్ అయ్యాను అన్నాడు. ప్రేమ వాడి మనసులో ఉండాలి, నువ్వో నేనో చెప్తే వస్తుందిరా అన్నాడు. మన రెండేళ్లకి ఆడపిల్ల అని ఎంత ముద్దు చేసేవారురా అందరూ. ఎప్పుడైనా అది ఏడ్చి ఎవ్వరి పేరు చెప్పినా వాళ్ళకి మూడిందే, తప్పు ఎవరిదో తెలియకుండా తిట్టేవారు. ఇప్పుడు అది బాధపడుతుంటే అందరూ చూస్తున్నామంతే అన్నాడు రామ్. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.